Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే దోశ అండి. కాకపోతే నార్మల్గా కాకుండా మనం ఏదో ఒక ప్రోటీన్ యాడ్ చేయాలని అనుకుంటూ ఉంటాం కదా. అఫ్ కోర్స్ ఇవి మిల్లెట్ దోశ అనే రాగులు ఇంకా ఊదలు అండ్ మినపప్పు కలిపి వేసా అనమాట. సో దాన్ని ఇంకొంచెం హెల్దీఫై చేయడం కోసం దీన్ని కాస్త ఎగ్ కానీ లేకపోతే మనం పనీర్ కానీ ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు. సో పన్నీర్ ఉంది అందుకని పన్నీర్ని తురిమేసి కొద్దిగా అందులో లైట్గా ఉప్పు కారం కలిపేసా అనమాట. పసుపు ఉప్పు కారం కలిపేసి లైట్గా దోశ వేసిన తర్వాత దానిపైన వేసి ఇలా స్ప్రెడ్ చేసేయడమే. పన్నీర్ మనకి ఎక్కువ కుక్ అవ్వాల్సిన టై పని ఉండదు కదా, అండ్ వేడి పైన వేయంగానే అది కొంచెం మెల్ట్ అయినట్టుగా అవుద్ది అనమాట. సో దాన్ని మనం గరిటతో ఇలాగా పామినట్టుగా చేస్తే దోశకి మంచిగా స్టిక్ అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. అండ్ అలాగే పిల్లలు మా పిల్లలకి పన్నీర్ అంటే చాలా ఇష్టం, అది ఏ ఫామ్ లో ఉన్నా తినేస్తుంటారనమాట. సో అందుకని వాళ్ళకి పిల్లలకి కొంచెం ప్రోటీన్ యాడ్ చేయడం కోసం నార్మల్ దోశని ఇలా కొంచెం ఇంకొంచెం హెల్దీఫై చేసి మనము పెట్టచ్చు పిల్లలకి. ఇంకా ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసి అండ్ ఆ తర్వాత లంచ్ కూడా ప్రిపేర్ చేసేసి రెడీ అయిపోయి బయటికి వెళ్ళిపోవాలి. అది కూడా పిల్లల్ని తీసుకొని వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి స్కూల్లో అడ్మిట్ కార్డ్ ఇస్తున్నారు. అంటే వాళ్ళకి బోర్డ్స్ ఉన్నాయి కదా ఇంకొక వన్ వీక్లో. సో ఆ బోర్డ్ ఎగ్జామ్స్కి హాల్ టికెట్ లాగా అనమాట. సో అది రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాలి అండ్ దానికి ఖచ్చితంగా పేరెంట్ కూడా రావాలన్నమాట. సో అందుకని కొంచెం పేరెంట్ ఓరియంటేషన్ క్లాసెస్ ఉన్నాయి. ఆ తర్వాత క్లాస్ అంటే ఒక చిన్న మీటింగ్ లాగా, ఆ తర్వాత ఈ అడ్మిట్ కార్డ్ ఇవన్నీ తీసుకోవడము, ఎగ్జామ్ పేపర్స్ తీసుకోవడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి అనమాట. సో అందుకని అన్ని పనులు ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేసేసుకొని స్కూల్కి వెళ్ళిపోవాలి ఇప్పుడు. సో ఇదిగోండి దోశలు అయితే ఇలా వస్తాయి, చాలా బాగుంటాయి. మీరు కూడా పిల్లలకి ఇలాగా కొంచెం ఎక్కువ ప్రోటీన్ యాడ్ చేయడానికి ఇలాగా పన్నీర్ని యూజ్ చేయొచ్చు దోశలో. సో ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అండ్ రెడీ అయిపోతున్నాను అనమాట స్కూల్కి వెళ్ళడానికి. నాకు చాలా డిఫరెంట్ గా ఫీల్ ఫీలింగ్ వస్తుంది అనమాట. అంటే నేను కూడా స్కూల్కి వెళ్ళడం ఇదే లాస్ట్ టైం అవ్వచ్చు కదా. అంటే మళ్ళీ ఏమో టీసీ తీసుకోవడానికో లేకపోతే సర్టిఫికేట్స్ మళ్ళీ వెళ్తామేమో, బట్ మామూలుగా ఆన్ రికార్డ్ చెప్పుకోవాలనుకుంటే this is the last time నేను కూడా స్కూల్కి వెళ్ళడము. So I was also like feeling ఒక వియర్డ్ ఫీలింగ్ వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఇప్పుడు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోతున్నాను. నాకు లాస్ట్ మినిట్ లో చెప్పారన్నమాట. Last minute in the sense నాకు యాక్చువల్గా టైం సెట్ కాలేదు. నేను ఇంట్లో పనులు చేసి వేరే పనులు చేసుకొని ఇట్లా నా వీడియో పనులు చేసుకుని ఇవన్నీ చేసుకొని స్కూల్కి వెళ్ళే టైంకి నాకు లేట్ అయిపోతుంది అనమాట. అందుకని ఇంకా చీర కట్టుకునే ఓపిక లేదు అని చెప్పేసి డ్రెస్ వేసేసుకున్నాను. ఓపిక కాదు, బేసిక్గా టైం లేదు చీర కట్టుకోవడానికి. లేకపోతే చీర కట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం, కట్టుకుంటూ ఉంటాను. కానీ ఈ రోజు ఇంకా చీర కట్టుకునే టైం లేదు. సో డ్రెస్ వేసేసుకున్నాను అనమాట. సో ఇక్కడైతే రెడీ అయిపోతున్నాను ఇప్పుడు నేను. ఎండలోకి వెళ్తున్నాము కాబట్టి కొంచెం స్కిన్ అయితే ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే you all know my day cream which is from Cureskin ceramide care cream అని. ఇందులో కూడా ఎస్పీఎఫ్ ఉంటుంది, బట్ డైరెక్ట్ ఎండలోకి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇందులో ఎస్పీఎఫ్ ఫార్టీ ఉంటుంది, ఇంకొంచెం ప్రొటెక్షన్ తీసుకోవడం బెటర్ అనమాట. సో ఫస్ట్ అయితే నేను క్లెన్స్ చేసుకున్నాను. క్యూర్ స్కిన్ కిట్ లోనే మన క్లెన్జర్, మాయిశ్చరైజర్, ప్రొటెక్టర్ అండ్ అలాగే ట్రీట్మెంట్ కి సంబంధించింది ఇలాంటివన్నీ వస్తాయి కదా మనకి. ఏదైనా స్కిన్ ప్రాబ్లమ్ ఉంటే ఏ కన్సర్న్ ఉందో దానికి కావాల్సిన స్కిన్ కేర్ ఐటమ్స్ వస్తాయి కదా. సో ఫస్ట్ అయితే మాయిశ్చరైజర్ అప్లై చేస్తా. నా క్లెన్జర్ తో ఫేస్ వాష్ చేసుకున్నాను. Next comes my sunscreen. So sunscreen ఈ స్టెప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి, ఎందుకంటే మనకి ఏదైనా వచ్చిన తర్వాత దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి టైం పడుతుంది. మనం ముందే అదే prevention is better than cure అదే అంటారు కదా. ఎస్పెషల్లీ అప్పటికప్పుడు గ్లో అయిపోవాలి, అప్పటికప్పుడు ఫేస్ లో మార్పు వచ్చేయాలి, ఏదైనా అకేషన్ ఉన్నా ఫెస్టివల్స్ లేదా ఫంక్షన్స్, పెళ్లిళ్ళు లాంటివి ఏమున్నా అప్పటికప్పుడు గ్లో వచ్చేది కదా. So we have to be careful with our skin care అనమాట. ముందు నుంచి కొంచెం కేర్ తీసుకుంటే మనకి ఏ ప్రోడక్ట్ అయినా సరే ఇలా రాయంగానే అలాగా మనకి రిజల్ట్ ఏం కనిపించేది. It will take time. మన క్యూర్ స్కిన్ ఏంటంటే త్రీ వీక్స్ కన్నా ఎక్కువ వాడిన వాళ్ళందరూ కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ చూసారనమాట. Almost ninety three percent positive results చూసారట. So అందుకని కన్సిస్టెన్సీ మ్యాటర్స్ అనమాట. మనకి సూట్ అయ్యే ఏది పడితే అది వాడేయకుండా మనకి స్కిన్ కి, మన స్కిన్ టైప్ ఏంటి, మనకి ఎలాంటి ప్రాబ్లం ఉంది ఏంటి, వాటికి ఎట్లాంటి తీసుకోవాలి, ఇవన్నీ మనం చూసుకొని వాడితే కన్సిస్టెంట్ గా మన స్కిన్ లో చేంజ్ మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. సో ప్రతిదీ వాడేయాలి, ప్రతిదీ చూపించేసుకోవాలి, ప్రతిదీ మనం ఆ వాడేసేయాలి అని అస్సలు అనుకోకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్క స్కిన్ టైప్ వేరుంటది, ప్రతి ఒక్క ప్రాబ్లం వేరుంటది, ప్రతి ఒక్కళ్ళ నీడ్ వేరే ఉంటుంది. సో అందుకని ఎవరికి ఏది కావాలో అది మనం అనలైజ్ చేసుకొని అదే ఆర్డర్ చేసుకోవాలి. అలా మనం చేసుకోలేము అనుకుంటే you can try Cureskin. So ఇలా మనకంటూ పర్సనలైజ్డ్ కిట్ కావాలి అని అనుకుంటే మీరు క్యూర్ స్కిన్ డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఇందులో మనం ఫొటోస్ అప్లోడ్ చేస్తాము, దాన్ని అనలైజ్ చేసి మనకంటూ పర్సనలైజ్డ్ కిట్ ఇస్తారు. అది కూడా డెర్మటాలజిస్ట్లు ఇస్తారు కాబట్టి మనకి మోస్ట్లీ సూట్ అయ్యేవే ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందులో మనకి కావాల్సిన స్కిన్ కేర్ కి కావాల్సిన అన్ని ప్రొడక్ట్స్ ఒకటే కిట్ లో వచ్చేస్తాయి. మీరు ఒకసారి వాడి చూసిన తర్వాత మీకు నచ్చి అంతా బాగుంది అనుకుంటే మీరు కంటిన్యూ చేయొచ్చు. నాకు పనిచేసింది కాబట్టి ప్రతి ఒక్కరికి పనిచేస్తుంది అని ఎవరు చెప్పలేరు, నేను కూడా చెప్పలేనండి. సో అందుకని మీరు ఒకవేళ ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయొచ్చు డెఫినెట్ గా, ఎందుకంటే దీనిలో డెర్మటాలజిస్ట్లే మనకి పర్సనలైజ్డ్ కిట్ ఇస్తారు కాబట్టి. సో ర్యాండమ్ గా ఏది కనిపిస్తే అది అన్ని కొత్తగా లాంచ్ అయ్యాయి ఇట్లాంటివన్నీ కూడా మన స్కిన్ పైన ఎక్స్పెరిమెంట్ అస్సలు చేయకూడదు. ఎందుకంటే స్కిన్ ఒకసారి పాడైంది అంటే మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకురావడం చాలా టైం పడుతుంది అనమాట. అందుకని స్కిన్ కేర్ విషయంలో అస్సలు ఛాన్స్ తీసుకోకూడదు. సో ఒకవేళ మీరు కూడా Cureskin try చేయాలి అని అనుకుంటే Cureskin యొక్క లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, అలాగే నా Coupon code కూడా ఇచ్చేస్తా. అది యూస్ చేస్తే మీ కిట్ పైన ఇంకొంచెం ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట. అండ్ అలాగే ఆర్డర్ చేసిన తర్వాత యాప్ ని వెంటనే డిలీట్ చేసేయకండి, ఎందుకంటే దానిలోనే మనకు ఫాలో అప్ కాల్స్ రావడం కానివ్వండి, నెక్స్ట్ మళ్ళీ ఫొటోస్ అప్లోడ్ చేయడానికి కానివ్వండి, ఇవన్నీ మనకి యాప్ లోనే జరుగుతాయి కాబట్టి యాప్ ని వెంటనే ఆర్డర్ చేసిన తర్వాత డిలీట్ చేసేయకూడదు అనమాట. సో ఇప్పుడైతే మనం రెడీ అయిపోదాం మరీ స్కూల్ కి కాబట్టి. ఇప్పుడు ఏదో ఫుల్ మేకప్ వేసుకొని అలాగా వెళ్ళాలని అసలు అనుకోవట్లేదు. సో లైట్ గా ముందైతే స్కిన్ కేర్ అయితే మస్ట్ అండ్ should కాబట్టి స్కిన్ కేర్ అయితే తీసేసుకున్నా, ఎండలోకి వెళ్తున్నాం కాబట్టి కొంచెం కాంపాక్ట్, కాజల్ అండ్ లిప్స్టిక్ వేసేసుకొని will go to school. మనలో చాలా మందికి ఇది ఒక బిగ్ ఫేజ్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే మనం కాలేజెస్ గురించి ఎక్కువ ఆలోచించినా ఆలోచించకపోయినా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళని స్కూల్లో జాయిన్ చేసే ముందు చాలా రకాల అన్ని ఆలోచించి అన్ని తిరిగి చూసుకుంటూ ఉంటాం కదా. సో మేము కూడా అలాగే చాలా కన్సిడర్ చేసాము. అసలు మేము ఇండియా వచ్చేసినప్పుడే వాళ్ళ స్కూలే మెయిన్ రీజన్ గా పెట్టుకొని వచ్చేసాం అనమాట. ఎందుకంటే మేము సిడ్నీలో ఉండేవాళ్ళం, మీకు తెలుసు కదండి. అక్కడ స్కూలింగ్ స్టార్ట్ చేసి అక్కడ కొన్నాళ్ళు చదివిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళని ఇక్కడ సెట్ చేయడం ఇదంతా కొంచెం డిఫికల్ట్ అని అనిపించింది మాకు. బిఫోర్ అక్కడ స్కూలింగ్ స్టార్ట్ అయ్యే లోపే మనం ఇండియా వచ్చేయాలి అన్నది మా ప్లాన్ అనమాట. సో అలాగే ప్లాన్ ప్రకారమే వాళ్ళు ఫస్ట్ క్లాస్ జాయిన్ అవ్వాలి అన్న అనే టైంకి మేము ఇండియా వచ్చేసాము. ఇంక ఇక్కడ ఫస్ట్ క్లాస్ జాయిన్ చేస్తాం అనమాట. ఫస్ట్ టు టెన్త్ ఒకటే స్కూల్లో ఉన్నారు ఇద్దరును. అండ్ స్కూల్ నియర్ బై ఉండడం చాలా ఇంపార్టెంట్ అని మేము అనుకుంటాం అనమాట. ఎందుకంటే ఆ ట్రావెలింగ్ కి ఎక్కువ టైం వేస్ట్ అయిపోతుంటుంది అని చెప్పి. యాక్చువల్గా మేము ఇల్లు తీసుకునేప్పుడే నియర్ బై అన్ని మంచి మంచి స్కూల్స్ ఉన్నాయని చూసుకున్న తర్వాత ఈ ఇల్లు కొనుక్కున్నాం అనమాట. సో అందుకని మా ఇంటి నుంచి స్కూల్ చాలా చాలా దగ్గర. సో స్కూల్కి వెళ్ళిపోయాము. వెళ్ళి ఇంకా క్లాస్లో కూర్చున్నాం అనమాట. ఇద్దరు వేరు వేరు సెక్షన్స్. సో వీడి క్లాస్లోనూ కూర్చోవాలి, వాడి క్లాస్లోనూ కూర్చోవాలి. సో కన్సిడర్ అంటే టైం కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట ఇద్దరికి టైం స్పెండ్ చేసి రావడానికి. అండ్ మేబీ ఇదే లాస్ట్ టైం ఏమో నేను స్కూల్లో షూట్ చేయడము, ఎందుకంటే నేను కూడా మళ్ళీ వస్తానో రానో తెలియదు కదా. సో ఒకసారి వాళ్ళ క్లాస్ రూమ్ అవన్నీ కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాను వాళ్ళ కోసం, వాళ్ళ బెంచ్ ఎక్కడ ఇవన్నీ. అఫ్ కోర్స్ అవి వీడియోలో ఇంక్లూడ్ చేయలేదులేండి, వాళ్ళ మెమరీ కోసం అని తీసుకున్నా అనమాట. అవి వాళ్ళు వాళ్ళ హార్డ్ డ్రైవ్ లో సేవ్ చేసి పెట్టుకునేలాగా. అఫ్ కోర్స్ స్కూల్ జాయిన్ చేసే ముందే మనము చాలా పాయింట్స్ కన్సిడర్ చేస్తూ ఉంటాం కదా, అలాగే మేము కూడా చాలా పాయింట్స్ కన్సిడర్ చేసామండి. అన్ని చూసుకొని మాకు సెట్ అవుద్ది ఇలాగ అన్ని చూసుకునే జాయిన్ చేసాము. మేము ఏ పాయింట్స్ కన్సిడర్ చేసాము ఏంటి అన్నది నేను ఇంకొక వీడియోలో షేర్ చేస్తానండి, మేబీ ఎవరికైనా హెల్ప్ అవుట్ అవ్వచ్చు. So we're back from school. వచ్చేసాం స్కూల్ నుంచి. చాలా మంది కలిసారు అక్కడ. అంటే కైండ్ ఆఫ్ ఇది లాస్ట్ డే ఆఫ్ స్కూల్ కదా, సో చాలా మంది పేరెంట్స్ వచ్చారు. హాల్ టికెట్ కి ఏంటంటే ఖచ్చితంగా పేరెంట్స్ సైన్ ఉండాలన్నమాట అడ్మిట్ కార్డ్ కోసం. సో అందుకని అది సైన్ పెట్టి అందరం కలిసి ఒకసారి మాట్లాడుకొని వాళ్ళకి ఇప్పటి వరకు అయిన పీబీ పేపర్స్ అన్ని ఇచ్చారు, కొంత కట్ ఇచ్చారన్నమాట. P B one, P B two, P B three మూడు ఇచ్చారు కదా. ఆ మూడు ఎగ్జామ్ పేపర్స్ అన్ని ఇంటికి ఇచ్చేసారు. సరే ఇంటికి వచ్చాక చూసుకుందాంలే అని చెప్పి పట్టుకొని వచ్చేసాము. అండ్ సైన్ చేసి ఒక మొమెంటో ఇచ్చారు స్కూల్లో, అంటే వాళ్ళ వీళ్ళ పేరుతోటి ఒక మొమెంటో లాగా ఇచ్చారన్నమాట, ఒక మెమరీ లాగా అనమాట ఇద్దరికి. అండ్ ఇంక వాళ్ళకి ఏమన్నా గైడ్ లైన్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇచ్చారు. అట్లా బంచ్ ఆఫ్ పేపర్స్ మొమెంటో పట్టుకొని ఇంటికి వచ్చాము. బట్ ఇదేంటంటే ఒక లాస్ట్ డే అనేది ఒక ఫీల్ ఉంటుంది కదా, they will be missing their school. ఇంకా స్కూల్ డేస్ అయిపోయినాయి, నెక్స్ట్ ఇంక వీళ్ళు వెళ్తారు అని అంటే కాలేజ్కే వెళ్తారు. So last day of school, so ఆ ఫీల్ ఎంజాయ్ చేయండి అన్నట్టు చెప్పాము. కాకపోతే ఇప్పుడు ఎగ్జామ్ టెన్షన్ ఉంటుంది కాబట్టి ఎగ్జామ్స్ అయ్యాక ఒక రోజు ఉంటుందంట మళ్ళీ ఓపెన్ హౌస్ లాగా, బోర్డ్స్ అయిన తర్వాత. అప్పుడు మేబీ అంటే గ్రూప్ ఫొటోస్ అవన్నీ ఇంకా ఇవ్వలేదు, అవి యాక్చువల్ క్లాస్ గ్రూప్ ఫోటో అవన్నీ కూడా ఉంటాయి, అవి తర్వాత ఇస్తారట బోర్డ్స్ అయిన తర్వాత. అప్పుడైతే ఇంక వీళ్ళు ఎంజాయ్ చేస్తారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళేం ఎంజాయ్ చేయలేదు. బట్ మదర్స్ మేము మేము చాలా మంది అయితే కలిసాం అనమాట. మేమందరం అయితే ఎంజాయ్ చేసాం. అసలు ఎలా ముందు ఎలా దింపేవాళ్ళం, తీసుకొచ్చేవాళ్ళం, తర్వాత బస్ అని అదని ఇదని ఇట్లాగే రకరకాలుగా కలుస్తూ ఉండేవాళ్ళం కదా, అవన్నీ ఒకసారి గుర్తు చేసుకున్నాము. అండ్ అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఎగ్జామ్స్ కి వీళ్ళు ఎట్లా చదువుతున్నారు ఏంటో అని ఎగ్జామ్స్ గురించి మాట్లాడుకున్నాం. అబౌట్ the centre, A time కి ముందు ఉండాలి, ఇట్లాంటివన్నీ కూడా. ఎందుకంటే ముందే వెళ్ళి చూసుకోవడం ఇంపార్టెంట్ కదా. వేరే వేరే సెంటర్స్ లో వస్తాయి స్కూల్ కి. వీళ్ళిద్దరికి ఒకటే సెంటర్ లో వచ్చిందిలేండి. ఆబ్వియస్లీ క్లాసెస్ చేంజ్ ఉండొచ్చు, బట్ సెంటర్ అయితే ఒకటే. టెన్ ఓ క్లాక్ అట ఎగ్జామ్. సో మనం నైన్ ఓ టెన్ థర్టీకా? ఓకే, టెన్ అని ఉంది నాన్న దాంట్లో, టెన్ టెన్ థర్టీనో నాకు అక్కడ అయితే ఉంది. సో టెన్ అని ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ముందు వెళ్ళిపోవడం బెటర్ కాబట్టి నైన్ థర్టీ కల్లా అక్కడ ఉండేలాగా ప్లాన్ చేసుకునేలాగా చూసుకోవాలి అని అనుకున్నాం. ముందు రోజే వెళ్ళి ఒకసారి అందరూ చూద్దాము, ఎక్కడ క్యాంపస్ ఎలా అంటే స్కూల్ ఎక్కడ, క్లాసెస్ ఎక్కడ, అక్కడ ముందు బోర్డు లో పెట్టేస్తారట. సో అవి ముందు రోజే వెళ్ళి ఒకసారి చూసుకొని రావచ్చు అని అన్నారు. సో అందరం కూడా ముందు రోజు ఒకసారి వెళ్దాము అని అనుకున్నాము. డైరెక్ట్ ఎగ్జామ్ బోర్డు రోజే కాకుండా అఫ్ కోర్స్ స్కూల్ కూడా దగ్గరే, మరీ దూరం ఏమీ కాదు, హార్డ్లీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ డ్రైవ్ అనమాట. సో అట్లా వెళ్ళి ఒకసారి ముందు చూసుకుని వద్దాం అండ్ ఎగ్జామ్ కూడా ముందు వద్దాము అని అనుకున్నాం. బట్ ఎలా గడిచిపోయినాయో తెలియదు, ఆల్ అట్లా జస్ట్ గడిచిపోయినాయి అనమాట. టెన్త్ అప్పుడే టెన్త్ అయిపోయింది నా పిల్లలది, నెక్స్ట్ ఇంక కాలేజ్కి వెళ్తున్నారని నేనే ఆ విషయాన్ని ప్రాసెస్ చేసుకొని డైజెస్ట్ చేసుకోవడానికి టైం పట్టేలా ఉంది. బట్ అంతా కూడా బాగా జరిగింది. మేము కరెక్ట్ గా సిడ్నీ నుంచి వచ్చి స్కూల్లో జాయిన్ చేసాం అనమాట. మాటి మాటికి స్కూల్ మార్చాల్సిన అవసరం అయితే రాలేదు, which is a very good point, good thing అని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఆ ఫ్రెండ్స్ బ్యాచ్ అలా సాలిడ్ గా అలా ఉంటుంది కదా, ఒక ఫౌండేషన్ లాగా. సో చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళకి. ఇంకా అందరూ టెన్త్ అయిపోయింది కదా, ఇప్పుడు కొంతమంది ఓన్లీ లెవెన్త్ అండ్ ట్వెల్త్ వెళ్తున్నారు యాజ్ ఆఫ్ నా ప్రస్తుతానికి మాట్లాడిన దాన్ని బట్టి అయితే. చాలా మంది ఇంటర్మీడియట్ కి షిఫ్ట్ అవుతున్నాము అన్నట్టుగా చెప్పారు. అఫ్ కోర్స్ మేము already decided we're going to intermediate అని నేను మీకు కూడా ఆల్రెడీ షేర్ చేశాను. సో చూడాలి ఇంకా ఏంటి అన్నది. ఆబ్వియస్లీ చాలా కాలేజ్లో అవన్నీ తిరిగి తిరిగి వచ్చి ఉన్నాంలేండి, చాలా మన సైడ్ నుంచి మనం <clears throat> అన్ని చూసుకుంటూ ఉంటాం కదా, అట్లా అవన్నీ చూసుకుంటూ ఉన్నాం. బట్ ముందైతే ముందున్న గోల్ గురించి ఆలోచించాలి కాబట్టి first tenth class tenth class boards మంచిగా రాసి అందులో మంచి మార్క్స్ అయితే రావాలి. మొత్తం స్కూల్ డేస్ అయిపోయినాయి, బాక్సులు పెట్టడం అయిపోయింది, దింపడాలు తేవడాలు అన్ని అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ లైఫ్ లో ఒక పెద్ద ట్రాన్సిషన్ అని చెప్పొచ్చు వాళ్ళకి, స్కూల్ నుంచి కాలేజ్ కదా, ఒక బిగ్ స్టెప్, పెద్ద ట్రాన్సిషన్ అవ్వబోతోంది. సో ఆ ట్రాన్సిషన్ కి వాళ్ళు రెడీగా ఉండాలి, మనం కూడా రెడీగా ఉండాలి. కాబట్టి అందరూ అయితే ఇవే డిస్కస్ చేసుకున్నాం అనమాట.
సో మంచిగా అనిపించింది. చాలా మంది యాక్చువల్గా ఇన్ని సంవత్సరాల్లో కలవని చాలా మంది కలిసారు. అంటే మన వీడియోస్ అవి చూస్తుంటాము అట్లా ఇట్లా అని కూడా చెప్పారన్నమాట కొంతమంది. చాలా మంది సబ్స్క్రైబర్స్ కూడా కలిసారు. పిల్లలు అంటున్నారు అనమాట, మా మదర్ చాలా మంది చూస్తున్నారు మమ్మీని వీడియోస్ అని. ఇన్నాళ్ళలో చాలా మంది ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా ఇదే వీళ్ళతో పాటు ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడు కలవలేదన్నమాట. అట్లాగా ఇప్పుడు లాస్ట్ డే రోజు కలిసాను చూడండి అని చెప్పి నమ్మ నవ్వుకున్నాం అనమాట మాట్లాడుకొని. సో ఇట్లాగా వాళ్ళకి ఏం మెమరీస్ ఉన్నాయో తెలియదు, కానీ నేనైతే వెళ్ళి మొత్తం అందరితో మాట్లాడి అందరితో మంచిగా కొంచెం ఇట్లా కాన్వర్సేషన్ అదంతా చేసి మంచి టైం స్పెండ్ చేసి వచ్చా. So I had memories with school. <laughs> వీళ్ళకి ఏమున్నాయో ఏం లేవో తెలియదు. And I got lot of friends from school. వీళ్ళ మదర్స్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో ఇట్లా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. So obviously we gonna miss all them, but that is how life is కాబట్టి we has to move on. So అది ప్రస్తుతానికైతే అప్డేట్. అది ఇప్పుడు కూర్చొని వీళ్ళ పేపర్లు అన్నీ చూడాలి. పీబీలో ఇందులో ఏం చేసావు, అందులో ఏం చేసావు, ఇక్కడ ఎందుకు తప్పు చేసావు, అక్కడ ఎందుకు కరెక్ట్ చేసావు అనుకుంటూ అవన్నీ చూడాలి. ఫస్ట్ అయితే లంచ్ చేసేసి బలం అయి తెచ్చుకొని ఆ బలాన్ని ఆ తర్వాత ఖర్చు పెడదామని నా లంచ్ టైం అనమాట. చాలా కట్ చేస్తే ఇంక ఇక్కడ స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నా అండి. అంటే లంచ్ అని చెప్పి స్నాక్స్ చేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారు. పొద్దున్నే లంచ్ ప్రిపేర్ చేసేసాను స్కూల్కి వెళ్ళే ముందే, తినేసాము. తిన్న తర్వాత పేపర్స్ అవన్నీ ఒకసారి అనలైజ్ చేసుకున్నాం అనమాట. అన్ని ఎగ్జామ్ పేపర్స్ ఇచ్చారు. మూడు ప్రీ బోర్డులు అవుతాయి వాళ్ళకి. సో మూడు ప్రీ బోర్డులు అండ్ టర్మ్వి ఇట్లాంటివన్నీ పేపర్స్ ఇచ్చారు. సో అవన్నీ ఒకసారి చూసుకున్నాం, ఎక్కడ తప్పు చేస్తున్నారు ఏంటి అని. కొన్ని కొన్ని చోట్ల చాలా సిల్లీ మిస్టేక్స్ ఇట్లాంటివి కూడా చేశారు. సో ఏ చాప్టర్స్ లో వీక్ ఉన్నారు, ఏ చాప్టర్స్ కి ఎక్స్ట్రా కాన్సన్ట్రేషన్ కావాలి, ఇట్లాంటివన్నీ కొంచెం ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే హార్డ్లీ ఇంకా ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి కాబట్టి ఇంకా ఇప్పుడంతా ఏ చాప్టర్స్ అయితే కొంచెం డిఫికల్ట్ ఉన్నాయో వాటికి రివిజన్ ఇవ్వాలి అన్నట్టుగా. సో ఇక్కడ స్నాక్స్ ఏం లేదండి, స్ప్రౌట్సే చేస్తాను. స్ప్రౌట్స్ పచ్చి కూడా తినేసేయచ్చు, బట్ జస్ట్ ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా ఈ స్ప్రౌట్స్ వేసేసి అందులో ఉప్పు కారం చల్లేసి ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అంతే, అంతకుమించి ఎక్కువసేపు అక్కర్లేదండి. ఎక్కువ వేపినా మళ్ళీ అందులో న్యూట్రియంట్స్ పోతాయి. సో జస్ట్ ఊరికే అలాగా వేడి చేసామా అన్నట్టుగా అనమాట. అలా వేపేసి ఇవి బౌల్లో వేసి ఇచ్చేస్తే తినేస్తారు. కావాలంటే ఆనియన్లు అవి ఇవి చాలా యాడ్ చేసుకోవచ్చు, బట్ అవి ఏవి యాడ్ చేయను నేను, ఇలాగ ఉప్పు కారం వేసి ఇచ్చేస్తాను అనమాట. సో ఇష్టంగానే తినేస్తారు ఇద్దరు. ఇవి మంచి సోర్స్ ఆఫ్ ప్రోటీన్, పిల్లలకి ఇవి ఇవ్వడం చాలా మంచిది. పిల్లలకే కాదు మనకు కూడా చాలా మంచిది. సో అదండి ఇవాల్టి నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.